నరసింహ దీపని హెచ్చరిస్తూ ఉంటారు. నీ కూతుర్ని వదిలిపెట్టను, నిన్ను నాశనం చేస్తాను. నా బస్తీ వాళ్ళ ముందు నన్ను చేతగాని వాడిని చేశావు. నా భార్యని నా ముందే కొట్టావు. పోలీస్ స్టేషన్కి పంపించావు అని. ఆ కార్తీక్తో సరసాలాడుతున్నావు. ఈ ఊరిని వదిలిపెట్టి వెళ్ళకపోతే నీ కూతుర్ని చంపేస్తాను అన్నట్లుగా అంటాడు నరసింహ. నువ్వు నా కూతురు జోలికి వస్తే ఊరుకోను. నిన్ను ఏం చేయడానికైనా వెనకాడను అని అంటుంది. అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నరసింహ నిన్ను వదిలిపెట్టను అని అనుకుంటూ ఉంటాడు. కార్తీక్ స్వప్నని హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. జాయిన్ చేసేసి వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తాడు. వాళ్ళ అమ్మ వస్తుంది. చెప్తే వినవు, నిన్ను స్కూటీలో వెళ్ళొద్దని చెప్పాను, క్యాబ్లో వెళ్ళమన్నాను, చూడు ఎంత దెబ్బ తగిలిందో అని అంటూ ఉంటే స్వప్న ఆగమ్మా, నాకేం కాలేదు కదా, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, ఇదిగో ఈ బాసే నన్ను జాయిన్ చేసి జాగ్రత్తగా చూసుకుంది అంటుంది స్వప్న. దాంతో కావేరి ఇలా అంటుంది, thanks బాబు, జాగ్రత్తగా హాస్పిటల్లో జాయిన్ చేసినందుకు, నా కూతుర్ని జాగ్రత్తగా చూసుకున్నందుకు అని అంటూ ఉంటే దీప వస్తుంది. పార్సిల్ తీసుకొని వస్తుంది టిఫిన్. ఆ టిఫిన్ లోపలికి తీసుకురాకుండా ఏంటి కార్తీక్ బాబు వీళ్ళతో ఉన్నారు, అసలు కార్తీక్ బాబుకి వీళ్ళెవరో తెలుసా అని అనుకుంటూ ఉంటుంది. స్వప్న మాటలు వింటూ నవ్వుకుంటూ ఉంటాడు కార్తీక్. వాళ్ళమ్మ మాటలే వచ్చాయి ఈ స్వప్నకి. స్వప్న నీకు టిఫిన్ ఆర్డర్ పెట్టాను, వస్తుంది, ఆకలేస్తుంది అన్నావు కదా, తిని టాబ్లెట్స్ వేసుకో అని చెప్తారు. కార్తీక్ బాబు ఇంత ప్రేమగా స్వప్నాన్ని పిలుస్తున్నారు, వాళ్ళ పిన్ని చెల్లెలని తెలిసిందా అని అనుకుంటూ ఉంటుంది. జరిగిన విషయమంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. కార్తీక్ మాత్రం కావేరితో మాట్లాడుతూ ఉంటారు. కార్తీక్ సుధీర్ కొడుకని కావేరికి తెలియదు. దీపని చూస్తారు కార్తీక్. దీప ఇక్కడికి వచ్చావేంటి, లోపలికి రా అని పిలుస్తారు. టిఫిన్ ఆర్డర్ పెట్టారుగా బాబు, తీసుకొని వచ్చానని కార్తీక్కి చెప్తుంది దీప. ఆ టిఫిన్ కూడా కార్తీక్కి ఇచ్చేస్తుంది. కావేరి దీపం చూసి చాలా కోపంగా ఉంటుంది. జరిగిన విషయాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నువ్వా ఇక్కడికి వచ్చావేంటి అనగానే ఏమైందంటే మాకు గొడవైంది అని చెప్తుంది కార్తీక్కి. మా వారు వచ్చి కోప్పడ్డారు, తర్వాత మా వారికి సారీ చెప్పింది అని అంటూ ఉంటుంది. దీప ఇలా అనుకుంటుంది, సుధీర్ గారు ఇలా అని ఉంటారు, బాగా మేనేజ్ చేస్తున్నారు అని అనుకుంటూ ఉంటుంది. అక్కడే ఉన్న స్వప్న మాత్రం డాడీ ఇంకా రాలేదేంటమ్మా అని అడుగుతూ ఉంటుంది. బేబీకి ఏమైంది అనుకుంటూ లోపలికి వస్తూ ఉంటారు సుధీరు. ఒక్కసారిగా కార్తీక్ని దీపం చూసి షాక్ అయిపోయి ఏంటి ఇక్కడున్నారు వీళ్ళు అని అనుకుంటూ ఉంటారు సుధీరు. ఇక్కడ కనుక నన్ను చూస్తే కార్తీక్ దీప ఇంకా ఏముంది, నా సంసారం అంతా బజారే అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. మమ్మీ డాడీకి కాల్ చెయ్యి, డాడీ ఎక్కడున్నారో కనుక్కో, ఇంకా రాలేదు అని అంటూ ఉంటే కావేరి ఫోన్ చేస్తుంది శ్రీధర్కి. వెంటనే ఫోన్ చేస్తుంది కావేరి. ఫోను లిఫ్ట్ చేసి ఎక్కడున్నారండి, ఇంకా రాలేదేంటి? చాలా బిజీగా ఉన్నాను అంటే బాబ పాప కన్నా కూడా మీకు పనే ఎక్కువ అని అంటే, లేదు నేనున్నా నువ్వున్నా ఒక్కటే కదా బేబీ, అర్థం చేసుకో అంటే సరే అంటుంది. అర్థం చేసుకున్నందుకు thank you చెప్పేస్తుంది కావేరి. టిఫిన్కి డబ్బులు ఇవ్వబోతూ ఉంటే నేను ఇస్తాను అని చెప్పేసి కార్తీక్ అంటాడు. నువ్వు టిఫిన్ చేసి ఉప్మా ఎలా ఉందో చెప్పు అని చెప్పేసి ఇంకా వెళ్తాను అని చెప్పేసి వెళ్తూ ఉంటాడు. సరే బాస్, నేను ఇంటికి వెళ్ళాక మీకు ఫోన్ చేస్తాను, లిఫ్ట్ చేయండి అని చెప్తుంది. సరే స్వప్న అని చెప్పేసి అక్కడి నుంచి వచ్చేస్తారు బయటికి. కార్తీక్ బయటకు వచ్చాక దీప అడగాలనుకుంటుంది, బాబు మీకు ఏమవుతారు అని అడుగుతుంది. ఏంటి నేను స్వప్న అని చాలా సరదాగా మాట్లాడుతున్నాను, మా చుట్టాలు అనుకుంటున్నావా? అదేం లేదు, తనకి యాక్సిడెంట్ అయింది కదా అందుకే తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశాను. చాలా బాగా మాట్లాడుతుంది, నాకు చెల్లెలుంటే ఇలానే ఉండేదేమో అనిపిస్తుంది అనగానే మనసులో దీప ఇలా అనుకుంటుంది, తను మీ చెల్లెలే బాబు, చాలా మంచి పని చేశారు అని అంటూ ఉంటుంది దీప. ఏంటి మొదటిసారి నన్ను మెచ్చుకుంటున్నావు అని అంటుంది. చాలా మంచి పని చేశారు కదా అందుకే మెచ్చుకుంటున్నాను అని చెప్తుంది. ఏమన్నా మాట్లాడాలా దీప అంటే, ఏం లేదు బాబు, ఇంటి దగ్గర జరిగిన విషయం ఎప్పుడు చెప్పాలో అని అనుకుంటూ ఉంటుంది దీప. వెంటనే కార్తీక్ ఎంతయింది డబ్బులు ఇస్తానని చెప్పేసి డబ్బులు ఇస్తారు. అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈలోగా మనకి కాంచన్ని శ్రీధర్ని చూపిస్తూ ఉంటారు. కాంచన్ ఇలా అంటుంది, ఒకప్పుడు మీరు అరుస్తుంటే కార్తీక్ని నేను అడ్డు వచ్చేదాన్ని, కానీ కార్తీక్ చేసే పనులన్నీ ఇలానే ఉన్నాయి. అసలే దీపతో స్నేహం చేస్తే తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఆ నరసింహ దీప జీవితాన్ని నాశనం చేశారు అని అంటూ ఉంటుంది. ఇప్పుడు ఏమైంది చెప్పు అని అంటారు సుధీర్. ఒక అమ్మాయికి యాక్సిడెంట్ అయితే తను తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆ అమ్మాయి ఎవరు అని అడుగుతాడు. ఆ అమ్మాయి స్వప్న అంట ఆ అమ్మాయి పేరు. స్కూటీ యాక్సిడెంట్ అయితే తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేశారు. దగ్గరుండి అన్నీ చూసుకున్నారు. చెప్తే అర్థం కావట్లేదు, ఏమైంది, మంచే కదా చేసింది, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? మంచి పనే చేశాడు కదా అని సుధీర్ అంటారు. కానీ చాలా మంచి అమ్మాయి అంటండి, చాలా చక్కగా మాట్లాడుతుంది, తన పేరు మన ఇంటికి కూడా పిలుద్దాము అని అంటారు. దాంతో ఒక్కసారిగా అవసరం లేదు అని అంటారు శ్రీధర్. దాంతో ఏమైందండి, ఎందుకలా అరుస్తున్నారు అంటుంది కాంచన.